भारत माता के, भारत माता के, भारत माता के। పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్.
भारत माता के, भारत माता के। హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. భారత్ మాతా కే. ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
भारत माता के, भारत माता के जय! बोलो भारत माता के
జై! జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా,
జై మాతా, జై మాతా, భారత్ మాతా కీ
జై! భగవాన్ రైట్ బాబు. Okay, okay.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నర్సంపేట శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ మా అధ్యక్షులు సైఫా సురేష్ గారు, కార్యదర్శి కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోశాధికారి దొడ్డ రవీందర్ గారు, మిగతా ట్రస్ట్ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన నర్సంపేటలో మొన్న జరిగినటువంటి మారణకాండకు నిరసనగా ఈరోజు ప్రపంచమంతా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి అంశంలో ప్రధానంగా హిందువులపై కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గాంలో జరిగినటువంటి దాడిలో మారణకాండను సృష్టించినటువంటి ఆ మతోన్మాదుల తీవ్రవాదుల యొక్క చర్యను వారు ఖండిస్తూ మా యొక్క ఆలయ ట్రస్ట్ సభ్యులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ నిరసనను తెలియజేస్తూ వారందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు హిందూ రాష్ట్రం, సమైక్య రాష్ట్రం, భారతదేశం అంతా కూడా ఉన్నటువంటి అన్ని మతాలను గౌరవించే తత్వం హిందువులకు ఉన్నటువంటి తత్వం, ముఖ్యంగా సర్వమత సౌభ్రాతృత్వాన్ని కాపాడే తత్వం ఉన్నటువంటి హిందూ మత ధర్మం ఈరోజు ముస్లింలకు, క్రైస్తవులను అందరినీ సోదర భావంతో స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో ప్రత్యేకంగా హిందువులను గుర్తుపెట్టుకొని హిందువులపైనే కాల్పులు జరపడాన్ని తీవ్రంగా నిరసించదగినటువంటి అంశం. ఇలాంటి అంశానికి మద్దతు ఇచ్చినటువంటి పాకిస్తాన్ యొక్క చర్యలను ఖండిస్తూ, మరి ముఖ్యంగా ఇదే పద్ధతి కనుక కొనసాగిస్తే మరి భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి హిందూ ప్రజలందరూ కూడా ఏకమై దాడి చేస్తే ఈ యొక్క పాకిస్తాన్ అనేది కూడా దాని యొక్క అడ్రస్ కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సర్వమతాన్ని గౌరవించే తత్వం ఉన్నటువంటి హిందూ మతానికి ఎవరు నష్టం చేసినా కూడా వారి ఖబర్దారుగా వారికి అందరికీ కూడా తీవ్రమైనటువంటి శిక్షలు కూడా ఉంటాయని ఈ యొక్క దాన్ని మేము నిరసనగా, ముఖ్యంగా ఏదైతే పౌరులను, సామాన్యమైనటువంటి పౌరులను కేవలం హిందువులు అనేటువంటి అంశాన్ని తీసుకొని ఒక టూరిస్టులను సంతోష సమయాన్ని గడపడానికి వెళ్ళిన వారిపై కాల్పులు చేయడానికి కానీ ఇది ఒక దుశ్చర్యగా, ఒక దుర్హనీయమైనటువంటి చర్యగా భావిస్తూ మేము నిరసిస్తున్నాం. మరి ఇదే పద్ధతి కనుక కొనసాగిస్తే మీ యొక్క చర్యలు, మీపై జరుగుతున్న చర్యలు మీరు అడ్రస్ లేకుండా, మీ యొక్క కనీసం మీ దేశం ఆ చిహ్నంలో కూడా లేకుండా కూడా పోతుందని కూడా మేము ఈరోజు వ్యక్తపరుస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని దుశ్చర్యగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నర్సంపేట శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఆధ్వర్యంలో ఈరోజు మా సభ్యులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప.